రైతు సోదరులందరికీ నమస్తే. వరి పైరులో ఇక్కడ ఆకులపై కనపడే చిన్న గోధుమ రంగు మచ్చలను బ్రౌన్ లీఫ్ స్పాట్ అని, సన్నగా పొడుగున్నటువంటి ఈ యొక్క మచ్చలను నేరో బ్రౌన్ లీఫ్ స్పాట్ అని పిలుస్తూ ఉంటాము. ఈ యొక్క నేరో బ్రౌన్ లీఫ్ స్పాట్ అనేవి అగ్గితెగులు మచ్చలను పోలి ఉంటాయి. ఈ రెండు కూడా మనకి ఫంగల్ డిసీజ్, గాలిలో తేమ అధికంగా ఉండి 20 నుంచి 30 డిగ్రీ సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత వ్యత్యాసం ఉన్నప్పుడు, పోషకాల లోపం ఎక్కువగా ఉన్నప్పుడు సంభవించడం జరుగుతుంది. చిన్నగా ఉన్నటువంటి ముదురు గోధుమ రంగు, ఎరుపు గోధుమ రంగు లేదా బూడిద రంగులో ఉన్నటువంటి ఈ యొక్క మచ్చలు క్రమేపీ పెరుగుతూ ఆకులు ఎండిపోయే విధంగా చేస్తూ ఉంటాయి. వీటి నివారణ కోసం మనము ప్రొఫినెబ్ 70% WP లేదా మెట్రామ్ 70% WG అనే ఫంగిసైడ్ను 400 గ్రాముల చొప్పున మనం పిచికారి చేసుకోవాలి. దీంతో పాటు మనకి ఇనిషియల్ స్టేజ్లో అగ్గితెగులు మచ్చలైనటువంటి స్పిండిల్ షేపు లేదా నూలుకండ ఆకార మచ్చలు కాక గమనించినట్టయితే మిశ్రమ ఫంగిసైడ్ అయినటువంటి ప్రొఫినెబ్ 54.2% ప్లస్ ట్రైసైక్లోజోలు 15% WPను మనము ఎకరాకి 400 గ్రాముల చొప్పున పిచికారి చేసుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. వీటితో పాటు మొగ్గి పురుగు, జింకు లోపాలు గమనించినట్లయితే వాటిని కూడా కలిపి పిచికారి చేసుకోవచ్చు. దీనికి సంబంధించినట్టు పూర్తి సమాచారం మన యూట్యూబ్లో కూడా చూడగలరు. Thank you for watching this video.